Proddatur నియోజకవర్గంలో బీదోళ్ళకు మీరు అన్యాయం చేసే పరిస్థితి చేస్తే నేను అంగీకరించే పరిస్థితి లేదు. అమ్మ తెచ్చే నాయన తెచ్చే దినాలు చేసుకుంటే కర్మ చేసుకుంటే రెండు బాటలు ఎక్కువ ఉన్నాయంటే మీరు పట్టుకుంటారా? మీరు రోజు ఇదే తంతేనా మీకు? నేను ఫోన్ చేయను, కేసు పెట్టను, ఏం లాలూచి పంచాయతీ మీతో రోజు నేను ఇది. మీరు పట్టుకోకూడదు, ఏ ఒక్కరిని పట్టుకోకూడదు. తెలుగుదేశం వాడు లేదు, కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, ఏడ పార్టీలు ఏంటి పార్టీలు? సామాన్యమైన ప్రజలు వాళ్ళు, కష్టం చేసుకొని బతికే వాళ్ళు. అసలు పూర్తి అన్యాయం వీళ్ళది. బ్రాంతి షాపుల కాడ కాయలు ఉండడం ఏంది, పట్టుకుండేది ఏంది? ఏంటి చట్టాలు, ఏంటి రూలు పెట్టారు మీరు? ఒక మనిషికి 4 బాటలు అని చెప్పి ఏమనంటే ఆయన ఎస్ఐని అడిగితే మా మంత్ ఎండింగో లేకుంటే జనవరి ఫస్ట్ ఇంకోటో మా మీద ప్రెజర్ ఉంది, కేసులు పెట్టాలా? ఎవరు మిమ్మల్ని ప్రెజర్ చేసేది? యా కేసులు పెట్టాలా? పెట్టండి కేసులు అందరి మీద. ఒక్కొక్కరి మీద మీ దగ్గర 7 బాటలు 8 బాటలు పెట్టుకొని కేసులు పెట్టండి. పెట్టాల్సిన బారోల మీద పెట్టారు. ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పినా నేను, ఎక్సైజ్ అధికారులకు పిలిచి ఇదంతా నేను ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో చెప్పినా, అన్యాయం, సామాన్య ప్రజలకు సంబంధించిన జీవన విధానానికి భంగం కలిగించే చర్యలు మీరు చేయొద్దు. మీ యొక్క విచిత్రమైనటువంటి చట్టాలు రూల్స్ వల్ల వాళ్ళకు బాధ కలిగించొద్దు, వాళ్ళ పేదరికమైన బతుకులకు బాధ కలిగించొద్దు చెప్పినా నేను. చిన్నోళ్ళు, మగ్గం నేసేవాళ్ళు, ఆటో వాళ్ళు, బీదోళ్ళు, సామాన్యమైనటువంటి జీవనాన్ని గడిపే వాళ్ళు, వాళ్ళ అమ్మ చచ్చో నాయన చచ్చో దినం చేసుకుంటేనో పెళ్ళినో పేరెంట్ మనం చేసుకుంటే 4-5 బాటలు తీసుకపోతే, అది మన బాటలు తీసుకపోతే, అది మన ప్రభుత్వం మీద బ్రాంతి షాపులు తీసుకపోతే మీరు పట్టుకుంటారా? ఇప్పుడు ఆ పిల్లోని బాధ ఏం తెలుసునా? నేను ఇంతగా నేను బాధపడేదానికి కారణం, అన్నం తినేవాడిని వదిలిపెట్టి వచ్చేదానికి కారణం ఏంటంటే కదా, నన్ను బాటలు పట్టుకునే దానికంటే కూడా నేను ఇంటికి పోకపోతే మా అమ్మకు చేయాల్సిన కర్మ ఇబ్బంది అన్న అంటున్నాడు ఫోన్లో. దానికి నేను స్పందిస్తానా? నేను ఇటు ప్రతిసారి బీదోళ్ళు మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఒకడు పెళ్ళే పెట్టుకుంటాడు, ఒకడు పేరంటవే పెట్టుకుంటాడు, ఒకడు సావు పెట్టుకుంటాడు. ఏంది ఎన్ని పనులు మీరు? నేను మా స్పష్టంగా చెప్తానా, సామాన్యమైన ప్రజలు బ్లాక్ మార్కెట్ కాకుండా, అక్రమ రవాణా కాకుండా, వ్యాపారం కాకుండా, వారి కుటుంబ అవసరాల కోసం మద్యం తీసుకుపోయే, మన ఆంధ్రప్రదేశ్ సరుకును తీసుకుపోయే ఏ ప్రొద్దుటూరులో పేదవాని పైన నువ్వు పట్టుకుంటే, నువ్వు పట్టుకున్న ప్రతి కేసుకు ఎమ్మెల్యే ఇటుకొచ్చాడు, కేసు కేసుకు ఇటుకొచ్చాడు. మీరు పట్టుకో, నేను వస్తా. ఇదే మీకు హెచ్చరిక.